అందరికీ జై భీమ్. నేను రావు కుమార్ సిగిరిమల్లి, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకున్న జేఏసీ షెడ్లో ఈరోజు నేను ఒక రిలే నిరాహార దీక్ష మొదలుపెట్టడం జరిగింది. దేనికోసం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం Rtc బస్ స్టాండ్ అనేది 5 సంవత్సరాల ముందే ఈ బస్ స్టాండ్ని పథకం ప్రకారం నిలిపివేయడం జరిగింది. దీనికి రాజకీయ కుట్ర ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రైవేటు వ్యక్తులకి రాజకీయ నాయకులు ఎడిట్ అయిపోయి రాజకీయ నాయకులు ప్రైవేటు వ్యక్తులకు సపోర్ట్ చేసి ప్రత్యక్షంగానో పరోక్షంగానో లబ్ధి కోసం ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ని ప్రైవేటు వ్యక్తులకు లీజుకి ఇచ్చేయడం జరిగింది 15 సంవత్సరాలు. ఎందుకు లీజుకి ఇవ్వడం అంత అవసరం ఏంటి, ఎందుకు ఇచ్చారు అంటే ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఈ ముమ్మిడివరం బస్ స్టాండ్ లీజుకి ఇచ్చేసి ప్రభుత్వం ముమ్మిడివరం మండలానికి ఏదైనా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తుందా? ఈ లీజు కోసం కక్కుర్తి పడవలసినంత అవసరం ఏంటి నా ప్రశ్న. ఇప్పుడు ఈ ముమ్మిడివరం బస్ స్టాండ్ లోపలికి పథకం ప్రకారమే బస్సులు వెళ్లకుండా చేశారు. బస్సులు వెళ్లకుండా చేసిన తర్వాత 4-5 సంవత్సరాలకి బస్ స్టాండ్ లోపలికి బస్సులు వెళ్ళట్లేదు కాబట్టి బస్ స్టాండ్ ప్రాంగణం అనేది నిరుపయోగంగా ఉంది కాబట్టి ఇది ఎవరైనా ఆక్రమించేస్తారు అనే ఉద్దేశంతో ప్రైవేటు వ్యక్తులకి ఆర్టీసీ వాళ్ళు లీజుకి ఇచ్చామని చెప్తున్నారు. అసలు మీరు ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి బస్సులు పంపిస్తే బస్సులు ఎందుకు వెళ్ళవు? గత 5 సంవత్సరాల క్రితం బస్ స్టాండ్ లోపలికి బస్సులు వెళ్ళినాయి. ఈ బస్ స్టాండ్ లోపల ప్రాంగణంలో ప్రయాణికులు కూడా వెళ్ళారు, విద్యార్థులు వెళ్తున్నారు, బస్ ప్రయాణికులు వెళ్తున్నారు, అందరూ కూడా బస్ స్టాండ్లోకి ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లేదు ప్రశ్న. నేను కొన్ని ఫిర్యాదులు చేయడం జరిగింది. దాని ఆర్ఎం గారు, అదేవిధంగా డిఎం గారు, మొత్తం ఆర్టీసీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా, అధికారులు అందరూ కూడా ఒక విషయం చెప్పారు నాకు. ఏంటంటే ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి బస్సులు వెళ్ళట్లేదు, బస్సులు వెళ్ళడానికి ప్లేస్ సరిపోవట్లేదు అన్నారు. ఓకే, మీరు మీ ఆలోచనకి, మీరు అన్న మాటలకి నేను ఏకీభవిస్తున్నాను. కానీ ఒక ప్రశ్న వేస్తున్నాను నేను. ఇప్పుడైతే సిమెంట్ రోడ్లు పడ్డాయి బస్ స్టాండ్కి వెళ్ళే దారి.
మరి గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితం సిమెంట్ రోడ్లు లేవు, కంకర రోడ్లు. కంకర రోడ్ల మీద ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి వెళ్ళింది. కంకర రోడ్డు మీద వెళ్ళిన బస్సు ఇప్పుడు సిమెంట్ రోడ్ల మీద వెళ్ళలేకపోతున్నాయా అని నా ప్రశ్న. ఓకే, ఇంకొక ప్రశ్న. ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి వెళ్ళడానికి రెండోసారి మీకు రోడ్లు సరిపోవట్లేదు. ఓకే, నేను రెండో సమాధానం చెప్తున్నాను మీకు. ఇందాక మొదటి సమాధానం చెప్పాను, ఇప్పుడు రెండో సమాధానం చెప్తున్నాను. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లోకి బస్సులు వెళ్ళట్లేదు అన్నారు కదా, ఇది కళ్యాణ మండపానికి మీకు లీజుకి ఇచ్చారు. ఓకే, ఈ కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు పెళ్లి వారిది hitech bus sleeper, hitech bus sleeper bus ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి వస్తుందా రావట్లేదా? పెళ్లి వారి బస్సు లోపలికి వస్తున్నప్పుడు ఒక హైటెక్ బస్సు అనేది ఆ బస్ స్టాండ్ ఆవరణ లోపలికి, కళ్యాణ మండపం లోపలికి, అంటే ఇప్పుడు బస్ స్టాండ్ కళ్యాణ మండపం చేయరు కాబట్టి కళ్యాణ మండపం లోపలికి అంటే బస్ స్టాండ్ ఆవరణలో, బస్ స్టాండ్ ఆవరణలోకి హైటెక్ బస్సు పెద్ద బాడీతో హైటెక్ బస్సు వస్తున్నప్పుడు పల్లె వాళ్ళకి బస్సు ఎందుకు రావట్లేదు, మన ఆర్టీసీ బస్సు ఎందుకు రావట్లేదు అనేది నాది రెండవ ప్రశ్న. దీన్ని బట్టి అర్థమవుతుంది అసలు ఇప్పుడు పెళ్లివారి బస్సు కూడా లోపలికి రాకపోతే పోనీ దారి సరిపోవట్లేదు అనుకోవచ్చు. పెళ్లివారి బస్సుకి హైటెక్ బస్సుకి దారి సరిపోతున్నప్పుడు మీరు మన ఆర్టీసీ బస్సుకి ఎందుకు ప్లేస్ సరిపోవట్లేదు అనేది ఇది ఖచ్చితంగా నేను మీకు ప్రశ్నిస్తాను, మీరు నాకు సమాధానం చెప్పండి. ఓకే, అంతే కదా. ఇప్పుడు ఎక్స్పెషల్లీ నేను 2022 నుంచి నేను పోరాటం చేస్తున్నాను. 2022-23లో నేను ఆర్టీఐ వేయడం జరిగింది. ఆర్టీఐ రైట్ ఇన్ఫర్మేషన్ సమాచార హక్కు చట్టం ద్వారా నేను ఆర్టీసీ బస్ స్టాండ్ పేరడంగా తీసుకున్నాను. అదేవిధంగా అది ఎన్ని సంవత్సరాలకు లీజుకి ఇచ్చారనేది కూడా నా దగ్గర డేటా ఉంది. 15 సంవత్సరాలకు లీజుకి ఇచ్చారు మీరు. 15 సంవత్సరాలు లీజుకి ఇవ్వడంలో ఆంతర్యం ఏమిటి? 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ 5 కోట్లు 10 కోట్లు ఖర్చు పెట్టి కళ్యాణ మండపం కట్టుకున్నవాడు మళ్ళీ వదులుతాడా? వదలడు, కంటిన్యూ చేస్తారు. ఈ 15 సంవత్సరాల తర్వాత పరిస్థితులు వేరుగా ఉంటాయి, అందరికీ తెలుసు. వాళ్ళు చదువుకున్నవాడు మాత్రం తెలుస్తుంది. 15 సంవత్సరాలు ఒకే స్థలంలో కళ్యాణ మండపం కట్టుకుని అతను 15 సంవత్సరాలు స్థానికంగా అక్కడ ఆ ప్లేస్లో ఉన్నప్పుడు తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది చదువుకున్న వాళ్ళకి మీకు అర్థమవుతుంది. అంతేగాని ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇప్పుడు నోరు మూసుకుని ఉంటారు ఇప్పుడు సైలెంట్గా, తర్వాత మళ్ళీ నోరు తెరిచేటప్పటికి స్థలం అనేది మన అండర్లో ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ కళ్యాణ మండపాన్ని కదపమని నేను అంటలేదు, కళ్యాణ మండపాన్ని ఆపమని నేను అంటలేదు. కళ్యాణ మండపం పక్కన బస్సులు తిరగడానికి ప్లేస్ ఉంది. పెళ్లివారు వెళ్ళిన బస్సు, పెళ్లివారు వెళ్ళిన బస్సు గ్రౌండ్లో తిరుగుతుంది కాబట్టి నాకు ఇప్పుడు బస్సు లోపలికి రావాలి, బస్సు తిరగాలి. ఈ బస్సు ఎందుకు తిరగాలి, బస్సు లోపలికి ఎందుకు రావాలి అదే కదా మీ ప్రశ్న. ఇప్పుడు ఆ విష్ణాలయం దగ్గర R&B road నుంచి లోపలికి బస్ స్టాండ్కి వెళ్ళే దారి విష్ణాలయం దగ్గర రోజుకి ఎంతమంది ప్రజలు ప్రయాణిస్తున్నారు అనేది మీరు గమనించండి. ఎప్పుడు చూసినా 10 నుంచి 15, 20 మంది ప్రయాణికులు R&B road మీద, అక్కడ సెల్ ఫోన్ షాపు, ఏదో కిరాణా షాపులు, ఏదో పాన్ షాపులు ఉన్నాయి. పాన్ షాపులు అరుగుల మీద కూర్చుని బస్సుల కోసం వెయిట్ చేస్తున్నారు. స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, అదేవిధంగా స్కూల్ పిల్లలు అవ్వచ్చు, కాలేజీ పిల్లలు అవ్వచ్చు, అందరూ కూడా ప్రయాణికులు అందరూ కూడా. ఇప్పుడు మనం లోపల బస్ స్టాండ్ ఉండి కూడా బస్ స్టాండ్ లోపలికి ఈ ప్రయాణికులు వెళ్ళడానికి అనుమతి ఎందుకు ఇవ్వట్లేదు? బస్ స్టాండ్ ప్రాంగణంలో కళ్యాణ మండపం తీసుకున్నది సగభాగమే, ఇంకొక సగభాగం ఉంది, దానికి 2 గేట్లు ఉన్నాయి. ఈ 2 గేట్లు తాళాలేయవలసిన అవసరం ఏమిటి? ప్రయాణికులు లోపలికి వెళ్తారు. మీరు బస్సులు అనుమతిస్తే బస్సుల కోసం ప్రయాణికులు లోపలికి వెళ్తారు. ఆ నడి రోడ్డు మీద బస్సుల కోసం ప్రయాణికులు వెయిట్ చేస్తున్నారు. దాంట్లో ప్రత్యేకంగా స్త్రీలు, ఈ స్త్రీలు నడి రోడ్డు మీద, పబ్లిక్గా రోడ్డు మీద ప్రయాణం కోసం వెయిట్ చేయడం అనేది చాలా అమానుషం. ఇంకో పాయింట్, గర్భిణీ స్త్రీలు బస్సు 10 నిమిషాలకు వస్తుందా, అరగంటకు వస్తుందా, గంటకు వస్తుందా అనేది ఆ బస్సు కోసం అక్కడ వెయిట్ చేయడం కూడా ఇది ఒక అమానుషం. ఇదైనా స్త్రీలకు ఇచ్చే గౌరవం? కూటమి ప్రభుత్వం స్త్రీలకు ఇచ్చే గౌరవం ఇదేనా? సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ గారు చెప్పండి, ఇదేనా సనాతన ధర్మం అంటే ఇదేనా? గర్భిణీ స్త్రీలు బస్సుల కోసం రోడ్డు మీద నిలబడి నిలబడి వెయిట్ చేయడం ఇది సనాతన ధర్మంలో భాగమా? మూడో పాయింట్, ఇదే స్త్రీలు బాలింత స్త్రీలు, ఇందాక గర్భిణీ స్త్రీల గురించి చెప్పాను, ఇప్పుడు బాలింత స్త్రీలు. ఈ బాలింత స్త్రీలు పిల్లోడిని ఒళ్ళో పెట్టుకుని బస్సు కోసం వెయిట్ చేయడం అనేది మీ సనాతన ధర్మంలో భాగమా? స్త్రీల్ని అవమానించడం కాదా? ఇది ఒక అమానుషం కాదా? ఇదే బాలింత స్త్రీలు చంటి బిడ్డలకి పాలు ఇచ్చే తీరు మీరు ఎప్పుడైనా చూసారా? నేను చూసాను కల్లారా. నడి రోడ్డు మీద బస్ స్టాండ్ బయట, బస్ స్టాండ్ లోపలికి బస్సులు రాక, బస్ స్టాండ్ ప్రాంగణం లేక నడి రోడ్డు మీద బాలింత స్త్రీ ఒక చంటి బిడ్డకి నడి రోడ్డు మీద సింగు అడ్డ పెట్టుకుని పాలు ఇవ్వడం మీరు చూసారా? నేను చూసా, నాకు సిగ్గేసింది.
కొంతమంది ఎదవలు ఉన్నారు మా పల్లంకూరులో. ఒక చంటి బిడ్డ తల్లి నడి రోడ్డు మీద సెంగడ్డేసుకుని బిడ్డకు పాలు ఇస్తుంటే ఆ ఎదవలకి మనోభావాలు దెబ్బతినలేదా? చాలామంది నాయకులు ఉన్నారు, చాలామంది, అంతమందిని కాదు కొంతమంది మాత్రమే. ఈ ఎదవలకి ఒక గర్భిణీ స్త్రీ 10 నిమిషాలు, అరగంట, గంట రోడ్డు మీద నిలబడి బస్సు కోసం ప్రయాణం చేస్తూ, బస్సు కోసం నిరీక్షణ చేస్తూ, గర్భిణీ 8వ నెల, 9వ నెల, 7వ నెల గర్భిణి నిలబడి నడి రోడ్డు మీద కూర్చోవడానికి కుర్చీలు లేక అక్కడ సెల్ ఫోన్ షాపు, కిరాణా షాపు, పాల షాపుల మీద అరుగుల మీద కూర్చుంటుంది గర్భిణీ స్త్రీ. అంత కర్మ ఏంటి? ఓహో, ఇది కూటమి ప్రభుత్వంలో సనాతన ధర్మంలో ఇదో భాగమా అని నేను అడుగుతున్నాను. మరి ఆ గర్భిణీ స్త్రీ గంటలు గంటలు నడి రోడ్డు మీద ఆవిడ ఒక బిడ్డను మోస్తూ ఆ బరువుతో నిలబడి బస్సు ఎక్కుతుందంటే ఈ ఎదవలకే మనోభావాలు దెబ్బతినట్లేదా? నేను సమస్యలు అడుగుతుంటే మనోభావాలు దెబ్బతింటున్నాయని నా మీద కేసులు పెడుతున్న ఎదవలకే, నేను సమస్య కోసం అడుగుతుంటే మనోభావాలు దెబ్బతిన్న ఎదవలకి మనోభావాలు దెబ్బతినట్లేదా? ఇదే బాలింత స్త్రీ సెంగడ్డేసుకుని నడి రోడ్డు మీద బిడ్డకి పాలు ఇచ్చినప్పుడు, పాలిస్తున్నప్పుడు, ఏ నిజం కాదా నేను మాట్లాడి? పాలిస్తున్నప్పుడు ఈ ఎదవలకే, నా మీద కేసులు పెట్టిన ఎదవలకి మనోభావాలు దెబ్బతినట్లేదా? నేను మాట్లాడుతుంటే మనోభావాలు దెబ్బతింటున్నాయా? ఒక బాలింత స్త్రీ నడి రోడ్డు మీద చెంగడ్డేసుకుని పాలు ఇచ్చినప్పుడు మీకు మనోభావాలు దెబ్బతినట్లేదా ఎదవల్లారా అని నేను అడుగుతున్నాను. కోస్తే మొత్తం ముమ్మిడివరం నియోజకవర్గం సరిపోతారు మీరు. నా మీద కేసులు పెట్టిన ఎదవలకి, నా మీద కేసులు పెట్టిన ఎదవలకి, ప్రశ్నిస్తుంటే కేసులు పెట్టిన ఎదవలకి, ఆ ఎదవలను కోస్తే సేమ్ పంది ఎలా సరిపోద్ది, అలా ముమ్మిడివరం నియోజకవర్గం సరిపోతారు ఎదవలు. ఇప్పుడు మనోభావాలు దెబ్బతినట్లేదా? ఇప్పుడు మనోభావాలు దెబ్బతినట్లేదా? బస్సు కోసం నడి రోడ్డు మీద వెయిట్ చేస్తుంటే మనోభావాలు దెబ్బతినట్లేదా? అదే స్త్రీలకి టాయిలెట్ సమస్యలు వస్తే స్త్రీలు ఏం చెయ్యాలి? బస్సు కోసం నిరీక్షణ చేసినప్పుడు టాయిలెట్ సమస్యలు రావా? టాయిలెట్ సమస్యలు వచ్చినప్పుడు స్త్రీలు ఏం చేయాలి? మొగడు అయితే వెళ్ళి కళ్ళు మూసుకుని పోసుకుని వచ్చే స్త్రీల పరిస్థితి ఏంటి అని నేను ఈ వీడియో ద్వారానే ప్రశ్నిస్తున్నాను. ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తున్నాను, మినిస్టర్లు ప్రశ్నిస్తున్నాను, ఎంపీలని ప్రశ్నిస్తున్నాను, జిల్లా కలెక్టర్ గారిని ప్రశ్నిస్తున్నాను, ఎంఆర్ఓని ప్రశ్నిస్తున్నాను, ఎండిఓని ప్రశ్నిస్తున్నాను, ఎంఆర్ఓ మొత్తం ఆర్డీఓని, మొత్తం ప్రజాప్రతినిధుల్ని, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులను అందరినీ కూడా నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారు? గవర్నమెంట్ ఎంప్లాయీస్ నేను అడుగుతున్నాను. ప్రజా ప్రయోజనార్థం మీరు ఉద్యోగాలు చేయాలి. మీరు ప్రజా ప్రయోజనార్థం ఉద్యోగాలు చేస్తే ఈ బస్ స్టాండ్ అనేది వెంటనే రిలీజ్ చేయండి.
ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఈ నాయకుల్ని, ప్రజలు ఓట్లేసి గెలిచిన నాయకులు అందరినీ అడుగుతున్నాను, మీరు నిజంగా ప్రజా ప్రయోజనార్థం మీరు నాయకులైతే ఈ బస్ స్టాండ్ అనేది రిలీజ్ చేయండి. మీరు ప్రజా ప్రయోజనార్థం మీరు పనిచేయాలి. మీరు ప్రజా ప్రయోజనార్థం పనిచేస్తే ఈ బస్ స్టాండ్ అనేది రిలీజ్ చేయండి. ఇది నా ఒక్కడి కోసం నేను నిరాహార దీక్ష చేయట్లేదు, ప్రజా ప్రయోజనార్థం నేను నిరాహార దీక్ష చేస్తున్నాను. మీరు ప్రజా ప్రయోజనార్థం ప్రజలేసిన ఓట్లతో గెలిచి మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు ప్రజల్ని? ప్రజలు ఇచ్చిన ప్రజల నిత్యావసర సరుకుల్లో ట్యాక్స్ తోటి మీరు జీతాలు తీసుకుంటున్నటువంటి ప్రభుత్వ అధికారులు మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు చెప్పండి, మీరేం చేస్తున్నారు? మేము కట్టిన ట్యాక్సులతో మీరు జీతాలు తీసుకుని ప్రజా ప్రయోజనార్థం పనిచేయకుండా మీరు ఏం చేస్తున్నారు? జీతాలు తీసుకుని ఇంట్లో కూర్చుంటున్నారు. పోతే ఈ సమస్య నాకు ఒకడికే తెలిసింది, మీకు తెలియలేదా? ఎంఆర్ఓ గారు మీకు తెలియలేదా? జిల్లా కలెక్టర్ గారు మీకు తెలియలేదా? ఆర్డీఓ గారు మీకు తెలియలేదా? ఎండిఓ గారు మీకు తెలియలేదా? చెప్పండి, మీకు తెలియలేదా? గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ ప్రజల ఓట్లతో గెలిచినటువంటి మీకు తెలియలేదా? అవునులే, మీకెందుకు తెలుస్తుంది? మీకు తెలియదు. కారణం చెప్పమంటారా? రాజకీయ నాయకులకు చెప్తున్నాను, మీకు లగ్జరీ కార్స్ ఉన్నాయి, మీకు లగ్జరీ కార్స్ ఉన్నాయి కాబట్టి లగ్జరీ కార్లో మీ ఫ్యామిలీ ఊరు వెళ్తారు, రకరకాలుగా మీకు లగ్జరీ కార్లోనే మొత్తం మీ ఫ్యామిలీ తిరుగుద్ది కాబట్టి మీకు ఈ ప్రజల బస్ స్టాండ్లో జరిగే ప్రజల సమస్యలు మీకు తెలియవు. మీరు ఒకసారి బస్సులో ప్రయాణం చేసి ముమ్మిడివరం బస్ స్టాండ్ దగ్గర ఆగండి, అక్కడి నుంచి మళ్ళీ మీరు వేరే బస్సు ఎక్కండి, అక్కడ ఒక 10 నిమిషాలు వెయిట్ చేయండి ముమ్మిడివరం బస్ స్టాండ్ ఎదురుగుండా. బస్ స్టాండ్ లేని పరిస్థితి మీకు తెలుస్తుంది. రాజకీయ నాయకులకు చెప్తున్నాను, ప్రజల ఓటులతో గెలిచినటువంటి రాజకీయ నాయకులకు నేను చెప్తున్నాను, ఢిల్లీ టు గల్లీ వరకు మీకే చెప్తున్నాను. మీరు ప్రయాణం చేయండి, ఇక్కడ ముమ్మిడివరం నుంచి మీరు ప్రయాణం చేయండి. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయ్, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయ్, పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ వరకు, ఇంకా పై పదవులు అనిపిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులు అందరికీ కూడా నేను చెప్తున్నాను, మీరు ప్రయాణించండి, మీ లగ్జరీ కార్లు పక్కన పెట్టండి 10 రోజులు, ఒక నెల మీ లగ్జరీ కార్లు పక్కన పెట్టి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు మీ లగ్జరీ కార్స్ పక్కన పెట్టి ఆర్టీసీ బస్ స్టాండ్లో మీరు ప్రయాణం చేయండి. ముమ్మిడివరంలో ఆగండి, ముమ్మిడివరంలో ఆగి బస్సు మారండి. ఈ బస్సు మారేటప్పటికి అరగంట గంట మీకు టైం దొరుకుద్ది. ఈ టైంలో మీరు అక్కడ నిలబడాలి. నడి రోడ్డు మీద ప్రజలు మేము ఎలాగ నిలబడుతున్నాం అలాగ మీరు నిలబడి ప్రయాణం చేయండి, మా బాధ మీకు తెలుస్తుంది. అదేవిధంగా నేను చెప్తున్నాను, ప్రభుత్వానికి చెప్తున్నాను, ఈ ఎమ్మెల్యేలకి, ఈ మున్సిపల్ కౌన్సిలర్లకి, వీళ్ళందరికీ కూడా లగ్జరీ కార్స్ ఉండకూడదు. కారు ఉన్నవాడికి ఉద్యోగం తీసేయండి. అప్పుడు తెలిసి వీళ్ళ బాధ ఏంటో, ప్రజలు పడే బాధ తెలుస్తుంది. అదేవిధంగా ఎమ్మెల్యేకి క్యాన్వేలు ఇచ్చారు, క్యాన్వేలు ఇవ్వకండి మీరు. క్యాన్వేలు ఎందుకు ఇస్తారు? ఖచ్చితంగా వీళ్ళ క్యాన్వేలు క్యాన్సిల్ చేయండి. అప్పుడు ఏం చేస్తారో చూద్దాం. ప్రభుత్వం అన్ని ఫెసిలిటీస్ ఇస్తుంది, క్యాన్వేలు ఇస్తుంది, డీజిల్ ఖర్చు ఇస్తుంది, ఇంటికి రెంట్ ఖర్చు, అన్ని ఖర్చులు ఇస్తుంది. ఎవడి మాదే, మేము ట్యాక్స్లు కట్టినయే, మేము ట్యాక్స్లు కట్టిన డబ్బులతోటే మీకు జీతాలు వస్తున్నాయి. మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు మీరు, అంతే కదా? అంతే కదా? ఇంకా ఇలా మేము రోడ్ల మీద ఎక్కవలసి వస్తుంది. మేము ఎలా చేసుకోవాలి? ఇంకా మా బాధలు ఎలా చెప్పుకోం? పెన్న కాగితంతో మేము కంప్లైంట్లు ఇచ్చాం, రిప్రజెంటేషన్లు ఇచ్చాం, అన్నీ ఇచ్చాం, మాకు కావాలని మీరు చేయట్లేదు. అందుకే మేము రోడ్డు ఎక్కువ చేస్తాం. చెప్పండి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, మీరు ప్రజా ప్రయోజనార్థం పనిచేస్తున్నారా, మీ సొంత లాభానికి పనిచేస్తున్నారా? ప్రజా ప్రయోజనార్థం పనిచేస్తే ఖచ్చితంగా ఈరోజు నాకు బస్ స్టాండ్ కావాలి, బస్ స్టాండ్లో కూడా బస్సులు పెట్టండి. ఓకే, మీరెవరైతే తాకట్టెట్టుకోనాకే. ఇంకొక విషయం నాకు గుర్తొచ్చింది. ప్రతి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్లో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో బస్ స్టాండ్ ఉంది. లేదంటారా? లేదంటారా? 175 నియోజకవర్గాల, 175 నియోజకవర్గాల్లో బస్ స్టాండ్ లేని నియోజకవర్గం ఏదైనా ఉన్నదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం బస్ స్టాండ్ మాత్రమే. మాకు ముమ్మిడివరం బస్ స్టాండ్ ఎందుకు లేదు? ఎందుకంటే మా ముమ్మిడివరం మండలంలోని నియోజకవర్గంలోని ఎక్కడా లేని అతి తెలివైన నాయకులు ఉన్నారు. అందుకు మాకు బస్ స్టాండ్ లేదు. అతి తెలివైన, అతి ప్రమాదకరమైన ఉద్యమకారులు ఉన్నారు. ఏ సమస్యకైనా ఎదురెళ్ళే ఉద్యమకారులు ఉన్నారు. అందుకే మాకు బస్ స్టాండ్ లేకుండా చేశారు. అవునా కదా? మాకు తెలివైన ఎమ్మెల్యేలు ఉన్నారు. రెండేసార్లు మూడేసార్లు ఎమ్మెల్యేలు అయిపోయారు వీళ్ళు. ఎందుకు ఎమ్మెల్యేలు అయిపోతున్నారు అర్థం కాని పరిస్థితి. ఈ తెలివైన ఎమ్మెల్యేలు ఉన్నారు. నాది పొడుగు అంటే నాది పొడుగు, నాది ఇంత పొడుగు, నాది ఇంత పొడుగు, నాది ఇంత పొడుగు చూపించే ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మాకు ముమ్మిడివరంలో బస్ స్టాండ్ లేకుండా చేశారు. నాది ఎంత పొడుగు, నాది ఎంత పొడుగు, నాది ఎంత పొడుగు అని చూపించే మినిస్టర్లు ఉన్నారు. అది మా దౌర్భాగ్యం. అందుకే మాకు బస్ స్టాండ్ లేకుండా చేశారు. అవునా? తెలివైన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. అందుకే మాకు బస్ స్టాండ్ లేకుండా చేశారు. అందుకే మాకు బస్ స్టాండ్ లేకుండా చేశారు. ఉద్యమం పుట్టిందే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో.
ఏంటి మాకు ఈ దౌర్భాగ్యం ఏంటి? గత ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ఆయనకు అవసరం లేదు బస్ స్టాండ్, ఆయనకు అవసరం లేదు. కానీ ఆయన ప్రజలకు అవసరం బస్ స్టాండ్. కానీ ప్రజలకు ఏ అవసరం అనేది గమనించాలి. ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలకు ఏం అవసరం అనేది గమనించాలి. ఓకే సార్. ప్రజలకు ఏం అవసరం అనేది గమనించాలి ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్. మీరు పదవిలో ఉన్నటప్పుడే బస్ స్టాండ్ని ఎలాగా బయటకు అప్పచెప్పేశారు ఉంటే అలా చేయరు మీరు. మీకు బస్సు అవసరం లేదు, కానీ ప్రజలకు బస్సు అవసరం. ప్రజలకు మీరు బస్సు అరేంజ్మెంట్ చేయలేకపోయారు. ప్రస్తుత ముమ్మిడివరం ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు ఒకటే చెప్తున్నారు, మీకు ఏమైనా ఇది పనిచేస్తూ ఉంటే మీ నియోజకవర్గ ప్రజలకి బస్సు అవసరం. మీ నియోజకవర్గ ఎక్స్పెషల్లీ మీరు నియోజకవర్గ ఎమ్మెల్యే కాబట్టి మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రజలకి బస్సు అవసరం. మీకు అవసరం లేకపోవచ్చు, ప్రజలకు అవసరం. ప్రజల కోసమే మీరు ప్రజాప్రతినిధి ఈరోజు ఎమ్మెల్యే అయ్యింది. మీరు ఖచ్చితంగా మీ ముందు తప్పు చేసిన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ చేసిన తప్పు మీరు చేయకండి. బస్సు కావాలి మాకు, బస్సు ఇవ్వండి, మాకు బస్సు ఇవ్వండి ఖచ్చితంగా. ముందు ఎమ్మెల్యే చేసిన తప్పు మీరు చేయొద్దు, తర్వాత పరిణామాలు వేరుగా ఉంటాయి. హలో నారాయణ నా పేన పడి ఆడొద్దు. తర్వాత బస్ స్టాండ్ ఇవ్వండి, మంచి ఎమ్మెల్యే అనిపించుకోండి. జై భీమ్.